మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఆయుర్వేదం అలానే మర్మ చికిత్స నిపుణులు విఎస్ నాయుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం paralysis ఎందుకు వస్తుంది, paralysis వస్తే చనిపోవాల్సిందేనా, ఇలాంటి విషయాలపై అవగాహన తెచ్చుకుందాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను
సార్. అసలు పక్షవాతం అనే పేరు తరచూ వినాల్సి వస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఎందుకు పక్షపాతం అనేది వస్తుంది అంటారు?
అయితే పక్షవాతము ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనే దానికంటే ముందు ఇంతకు ముందు పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎక్కువ మందికి వస్తుందా అనే దాని గురించి చెప్తాను. ఫస్ట్ ఇంతకుముందు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకే పక్షవాతం వచ్చేది.
ఓకే.
కానీ ఇప్పుడు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళకు కూడా పక్షవాతం వస్తుంది, ఇరవై రెండు సంవత్సరాల వాళ్ళకు కూడా పక్షవాతం వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే కరోనా వచ్చిపోయిన తర్వాత కొన్ని కొన్ని మందులు ఎక్కువ వాడడం వల్లే కానీ వ్యాక్సినేషన్ తీసుకున్నందువల్లనే కానీ ఈ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. కొన్ని వేల మంది ఉన్నారు పక్షవాతం వచ్చిన వాళ్ళు. ఎందుకు వస్తుంది పక్షవాతం? హై బ్లడ్ ప్రెషర్ వల్ల, లో బ్లడ్ ప్రెషర్ వల్ల, అంటే తక్కువ బీపీ ఉన్నా కానీ వస్తుంది,
ఓకే, బీపీ ఎక్కువ తక్కువ ఉన్నా పక్షవాతం వస్తుంది.
వస్తుంది వస్తుంది. తర్వాత షుగర్, డయాబెటీస్ ఎక్కువ ఉన్నా కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయమ్మా, అంటే లిపిడ్ ప్రొఫైల్ వస్తుంది, ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ వస్తున్నాయి.
ఓకే, యా,
ఆ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నా వస్తుంది, ఎల్డిఎల్ ఎక్కువ ఉన్నా కానీ పక్షవాతం వస్తుంది. నెక్స్ట్ ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రమాదం, ఎక్కువ ఒబిసిటీ ఉన్న వాళ్ళకు, ఎందుకంటే ఫ్యాటీ లివర్ ఉంటుంది, ఒబిసిటీ ఎక్కువైనందుకు ఫ్యాటీ లివర్ ఉంటుంది.
ఓకే,
ఈ ఫ్యాటీ లివర్ వల్ల కూడా విపరీతమైనటువంటి లోపల లిపిడ్ ప్రొఫైల్ చేంజెస్ వస్తాయి.
ఓ
చేంజెస్ వచ్చేసి దానివల్ల వీటి మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. మీరు అంటారు ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్ ఎక్కువ ఉన్నా కానీ బీపీ ఎక్కువైతుంది.
అవును
ఎందుకు అవుతుందంటే వీటన్నిటికి కారణం రక్తం చిక్కగా అయిపోతుంది శరీరంలో. ఏవైతే ఈ సబ్స్టాన్సెస్ అన్ని లోపల ఉంటాయో వీటి వల్ల చిక్కగా అయిపోతుంది రక్తం.
ఓకే,
చిక్కగా ఎప్పుడైతే రక్తం అయిపోతుందో ఎక్కడంటే అక్కడ క్లాట్స్ ఏర్పడతాయి. క్లాట్స్ ఏర్పడి సేమ్ అప్పుడు బ్రెయిన్లో కూడా క్లాట్స్ ఏర్పడి దానివల్ల కుడి వైపు క్లాట్స్ ఏర్పడితే ఎడం వైపు మొత్తం పనిచేయకుండా పోతుంది. అదేవిధంగా ఎడం వైపు క్లాట్ ఏర్పడితే కుడి వైపు అంతా పనిచేయకపోతుంది. ఇది ఇది ఒక రకము. ఇంకొకటి నరాలు చిట్లిపోతాయి. ఇది ఎవరికి వస్తుందంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, థర్టీ ఇయర్స్ లోపల, థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి, బలంగా ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కువ కొలెస్ట్రాల్ లెవెల్స్ అయి ఉంటాయి కదా, వీటి వల్ల ఒకేసారి రక్తము ప్రెజర్ ఎక్కువైపోయేసి బ్లడ్ ప్రెషర్, ఫ్లోయింగ్ ప్రెషర్ ఎక్కువైపోయి నరాలు చిట్లిపోతాయి.
Hmm. ఓకే.
దీన్ని హ్యామరేజ్ అంటారు బ్రెయిన్లో. ఇది చాలా ప్రమాదకరమైనది.
ఓకే.
ఒక పేషెంట్ కోలుకునేదానికి రెండు సంవత్సరాలు పడుతుంది కనీసం నడిచేదానికి, సివియర్గా వస్తే. వారికి సివియర్ అని ఎలా తెలుస్తుందంటే ముక్కులో పైపేసి ఆహారం ఇస్తారు. అది స్ట్రోక్ కొట్టినప్పుడు మామూలుగా క్లాట్కి వచ్చేసి అంత అవసరం ఉండదు. ఆహారం నోటితో ఇస్తుంటారు. ఆహారం నోటితో ఇస్తూ వైద్యం చేసినటువంటి కేసులు తొందరగా కోలుకుంటారని గుర్తు.
ఓకే.
ముక్కులో పైపేసి ఆహారం ఇస్తారు, ఒక నెల రోజులు పది నెలలు ఇచ్చారనుకోండి, ఈ కేసు కోలుకునేదానికి చాలా సంవత్సరాలు పడుతుంది.
ఓకే. అంటే paralysis లో టైప్స్ చెప్పారు, ఎందుకు వస్తుంది అనేది చెప్పారు. అంటే మేము వింటున్న దాని ప్రకారం paralysis కి ట్రీట్మెంట్ ఉందా? అంటే paralysis వచ్చిన తర్వాత ఎంతకాలం ట్రీట్మెంట్ చేయాలి అంటారు?
paralysis కి జనరల్గా అలోపతి వైద్యంలో మీరు ఇరవై నాలుగు గంటల లోపల తీసుకురండి, ఆరు గంటల లోపల తీసుకురండి, మేము ఒక ఇంజెక్షన్ ఇచ్చేసేస్తాం, వెంటనే బాగా అయిపోతుంది అని చేస్తుంటారు, బాగా అయిపోతుంది. ఆ టైం తప్పితే ఏంటి, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, వారికి ఏంటి వైద్యము? వారికి అలా వదిలేసేస్తే వైద్యము ఇబ్బందికరం అయిపోతుంది. కానీ ఇరవై రోజుల లోపల వచ్చిన రెండు రోజుల నుంచి ఇరవై రోజుల లోపల ట్రీట్మెంట్ ఇస్తాం మేము. ఆ మెడిసిన్ ఒక లిక్విడ్ లాగా మెడిసిన్ ఉంటుంది ఆయుర్వేదంలో. ఇది ఇస్తే ఇరవై రోజులలో పూర్తిగా బాగైపోతారు. వారి చేతులు కాళ్ళు మామూలుగా అయిపోతాయి, కనుక్కోలేరు వీరికి paralysis వచ్చిందా అని కనుక్కోలేని స్థితిలో తీసుకొస్తాం. ఆ ఇరవై రోజుల తర్వాత ఈ మెడిసిన్ పనిచేయదు. నెల తర్వాత ఏముంటుందంటే ఇంకొక రకమైనటువంటి మెడిసిన్ ఇస్తాం. దాంతోపాటు ఫిజికల్గా కూడా చేయాలి. ఫిజికల్గా వాళ్ళకి ఆయిల్ తోటి చేయడము, మర్మ చికిత్సతో చేయడము, ఇవన్నీ చేయాలి.
ఎప్పుడైతే పక్షవాతం వస్తుందో, పక్షవాతం వచ్చిన వాళ్ళు జీవితకాలం అంటే ఎలాంటి పక్షవాతమైనా జీవితకాలం బెడ్ మీద ఉండాల్సిందేనా? వాళ్ళు ఎట్లా?
ఇప్పుడు చెప్పాను కదా, ఇరవై రోజుల లోపల చేయగలిగిన వైద్యం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ బాగా అయిపోతుంది. నెల నుంచి రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలల వరకు, సంవత్సరం వరకు చేసే విధానంలో నె ఒక నెల నుంచి మూడు నెలలు, ఐదు నెలలు పడుతుంది వైద్యం, పూర్తిగా బాగా అయిపోతారు ఈ కేసులలో. అలా కాకుండా మూడు సంవత్సరాలైన కేసులు, నాలుగు సంవత్సరాల కేసులు బెడ్లో లేలేని స్థితిలో ఉంటారు. అంటే వారికి వైద్యం పనిచేయక, వారికి వైద్యం లేకనే అలా ఉంటారు కదా. దీనికి ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ కట్టి లేకుండా నడిపించగలం, కట్టితో నడుచుండాలని. బెడ్ మీద ఉన్న వాళ్ళని కట్టితో నడిచేట్టు చేయగలం. పూర్తి స్థాయిలో చేయిలు రావు ఎక్కువ సంవత్సరాలు అయినటువంటి కేసులలో. కాబట్టి ఎవరైనా కానీ ముందుగా సంవత్సరం లోపల, ఇరవై నెలల లోపల ఈ వైద్యము తీసుకుంటే తొందరగా బాగైపోతారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి పేషెంట్ని వాళ్ళ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఫైవ్ మంత్స్ వరకు చాలా బాగా చూసుకుంటారు.
డబ్బులు పెట్టడం కానీ ఎక్కడెక్కడ తీసుకొచ్చి చేయడం కానీ అన్ని హాస్పిటల్ తిప్పుతారు. ఈ ఐదు నెలల తర్వాత ఎవరు పట్టించుకోరు, చుట్టాలంతా దూరం అయిపోతారు, కుటుంబ సభ్యులు కూడా వదిలేసేస్తారు. రెండేళ్ళు అయితే ఇంకా ఘోరం అయిపోతుంది. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే మంచి వైద్యం తీసుకోండి, అంటే మీరు ఆరోగ్యం బాగా చేసుకొని నడవగలిగే స్థితికి రండి. అలాగే కూడా మంచంలో ఉండేసేసి కర్రపట్టుకొని నడుస్తూ ఉంటే వదిలేసేస్తారు. ప్రేమలు పోయి ద్వేషాలు పెరుగుతాయి పేషెంట్ మీద. కొన్ని రోజులు ప్రేమగా ఉంటారు, పిల్లలు కానీ భార్య కానీ వేరే దగ్గర బంధువులు కానీ కొన్ని రోజులు బాగా చూస్తారు, తర్వాత చూడరు. చూడనప్పుడు ఏమవుతుంది, పూర్తి ఇంకా జీవితం క్లోజ్ అయిపోతుంది కదా.
ఓకే.
కాబట్టి తక్కువ టైంలోనే బాగా చేసుకోవాలి. అది
ఓకే సార్, అంటే నాకు అర్థం కానిది ఏంటంటే paralysis ఒకసారి వస్తే ఓకే, సెకండ్ టైం వస్తే చనిపోయే కేసెస్ ఎక్కువగా చూస్తున్నాం. కానీ మీరేమో ఎలాంటి దానికైనా ట్రీట్మెంట్ చేస్తాను అంటున్నారు.
ఎస్, అక్కడికి వస్తున్నాను. ఈ స్ట్రోక్ అనేది అలోపతిలో వైద్యం తీసుకున్న వాళ్ళకు రెండు సార్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, మూడు సార్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఫస్ట్ లైట్కి వస్తుందమ్మా. లైట్కి వచ్చినప్పుడు రెండోసారి వస్తే ఇంకొంచెం సివియర్ వస్తుంది, ఒకరు ఎక్కువ కూడా వస్తుంది, మాట పడిపోతుంది, మంచంకి పరిమిత లేలేని స్థితిలోకి వచ్చేస్తారు, పూర్తిగా ఎక్కువ కొడుతుంది. కాబట్టి ఒకసారి ఎవరైనా స్ట్రోక్ వస్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే ఇమీడియట్లీ అర్జున చూర్ణం అని ఉంటుందమ్మా, ఆయుర్వేదంలో అందరూ తీసుకోవచ్చు, అది పూర్వము అందరికి వాడేవాళ్ళు. ఈ అర్జున చూర్ణాన్ని కషాయంలాగా చేసి రోజు ఇస్తుంటే ఒక యాభై ఎంఎల్ వాటర్లో ఒక స్పూన్ వేసేసి, అంటే వంద ఎంఎల్ని యాభై ఎంఎల్ దాకా చేసేసి ఒక స్పూన్ కాగబెట్టేసి అది వడపోసి తాగుతూ ఉంటే ఎవరికైనా పక్షపాతం వస్తే మళ్ళీ రానే రాదు ఇది తీసుకుంటుంటే. ఇంకొక విషయం అన్నారు మీరు, ఈ ఔషధాలు వాడేది ఒక ఎత్తు అయితే స్మోక్ చేయటము, ఆల్కహాల్ తీసుకోవడము ఇలాంటి రీపీట్ అయితే అగైన్ అగైన్ స్ట్రోక్ వస్తుంది.
ఓకే.
ఇది చాలా ప్రమాదకరము.
ఓకే. అంటే ఇప్పుడు ఇదంతా చెప్పారు, ఆయుర్వేదం అంటేనే ఎక్కువ ఫుడ్.
ఎస్,
సో వెజిటేబుల్స్ తీసుకుంటూ నాన్ వెజ్ తీసుకుంటూ ఈ paralysis ని మనం ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
అంటే paralysis వచ్చిన పేషెంట్ గురించి అంటున్నారు.
ఎస్.
ఎస్, అయితే దీంట్లో వీరికి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఇవ్వకుండా, కొలెస్ట్రాల్ అవి ఇలాంటివి వచ్చేసి ఫ్యాట్ ఫుడ్ ఇవ్వకుండా, ఓన్లీ మిల్లెట్స్ అంటే న్యూట్రల్ మిల్లెట్స్ ఉంటాయి. న్యూట్రల్ మిల్లెట్స్ అంటే జొన్నలు, అవి చాలా బలమైన ఫుడ్.
ఓకే.
ఈ జొన్నలు ఫుడ్ వచ్చేసి ఎక్కువగా ఇస్తూ ఉంటే తొందరగా కోలుకుంటారు. దాంతోపాటు ఆర్గానిక్ బియ్యం ఉంటాయి, రెడ్ రైస్ అని చెప్పేసి Mysore మల్లి, no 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 brown rice అంటే ఈ హైబ్రిడ్ దాంట్లో బ్రౌన్ రైస్ అన్నీ ఉంటాయి.
Brown rice.
అలా కాకుండా మైసూరు మల్లిగ, బహురూపి, నవారా ఇలాంటి ఆర్గానిక్ రైస్ ఉంటాయి.
ఓ.
అంటే దేశీ విత్తనాలు ఇవి. వీటికి లేయర్స్ ఎక్కువ ఉంటాయి, లోపల ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఆ ఫుడ్ జావల రూపంలో ఇస్తూ ఉంటే తొందరగా కోలుకుంటాడు పేషెంట్.
ఓకే. ఓకే. మరి paralysis రాకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
paralysis రాకుండా ఉండాలంటే రక్తం పలసగా ఉండాలి. ఓకే, రక్తం పలసగా ఉండాలంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువ తినాలి, వాటర్ ఎక్కువ తీసుకుంటుండాలి, శారీరక శ్రమ ఎక్కువ చేయాలి.
ఎస్.
ఇప్పుడు వచ్చేసి చాలామంది తింటారు, చికెన్ తినేస్తే అయిపోతుంది, బలమంతా వచ్చేస్తుంది అనుకుంటారు. అది కాదు కదా, బిర్యానీ ఒకటే కాదు కదా. చికెన్ బిర్యానీ ఎన్నిసార్లు తినాలి వారంలో? ఒకసారి కూడా తినకూడదు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడం ఒకటి, అంటే వీక్గా అయిపోతారు కొంతమంది, లావుగా అయిపోతారు కొంతమంది. ఈ చెప్పాను చూడండి, ఫ్యాటీ లివర్ వస్తుంది. ఫ్యాటీ లివర్ వల్ల కూడా పొట్ట పెద్దగా వస్తుంది. ఈ పొట్ట పెద్దగా వచ్చేస్తే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. అన్ని మూలాలకు గ్యాస్ట్రిక్ ట్రబుల్. మోషన్ రాదమ్మా. ఇలాంటి కేసులలో ఎవరైతే ఫైబర్ ఫుడ్ తినరో, వెజిటబుల్స్ తీసుకోకుండా ఉంటారో వీళ్ళందరికీ మోషన్ రాదు. దీంతో లోపల రక్తం చిక్కగా అయిపోతుంది.
ఓకే.
చిక్కగా అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా బీపీ లెవెల్స్ తేడా వస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ తేడా వస్తుంది. కాబట్టి ఆహారం చాలా ముఖ్యం. దానికంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేయాలి తప్పకుండా.
యా.
మీరు రాత్రి ఒంటి గంట పండుకున్నా కానీ ఖచ్చితంగా లేయాలి. అదేవిధంగా రాత్రి ఎక్కువ మేలుకుంటుంటారు. అన్ని రోజులు కాదు, వారంలో ఇబ్బంది అయినప్పుడు ఒకసారి మేలుకోవచ్చు, కానీ ప్రతిరోజు మేలుకుంటూ పోతే అన్ని రోగాలు చేతిలో పెట్టుకుని తిరిగినట్టు.
సో అంటే కంటి నిండా నిద్ర అంటే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో కంటి నిండా నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పేసి అంటున్నారు.
ఎస్
ఓకే, అంటే మీరు ఆ మర్మ చికిత్స గురించి చెప్పారు.
ఎస్
సో ఈ paralysis వారికి ఎలాంటి మర్మ చికిత్స ఉంది అండ్ ఎలా చేస్తారు, ఫింగర్స్ తో ఎట్లా?
దానికంటే ముందు మీరు ఫుడ్, బెడ్ అని నిద్రపోయేది అన్నారు కదా.
ఎస్.
నిద్రపోవడం అంటే పగులు నిద్రపోయేది కాదు, రాత్రి నిద్రపోవాలి.
ఓకే.
తిండి తినాలంటే మిడ్ నైట్ తినడం కాదు, తెల్లారుజాము తినడం కాదు, పగులే తినాలి. ఇది చాలా ముఖ్యం గుర్తుపెట్టుకుంది.
Okay.
Next మనం చికిత్స గురించి చెప్తాను.
Yeah okay.
అయితే ఈ చేతులు కాళ్ళు స్పైన్కి వచ్చేసి జాయింట్ అయి ఉంటాయి. మర్మ చికిత్స ద్వారా ఆ పాయింట్లలో ఎక్కువ పెయిన్ ఉంటుంది, అవి అక్కడ మేము రిలాక్స్ చేసేస్తాం మర్మ చికిత్స చేసినప్పుడు.
ఓ
చెయ్యి వాళ్ళకి ఫస్ట్ వచ్చేసి ఎవరికైతే paralysis వస్తుందో ఒక చెయ్యి ఒక కాలు పడిపోతుంది కదా, విపరీతమైన పెయిన్ ఉంటుంది, తగలనియ్యరు పాపం వాళ్ళు.
ఓ
దీన్ని రిలాక్స్ చేయాలంటే దాని ప్యారలల్ నరం ఉంటుంది కదా స్పైన్ పక్కనే, అక్కడ చేస్తాం. అక్కడ చేసేస్తే నొప్పిపోతుంది. ఏ paralysis పేషెంట్ అయినా వారం లోపల పెయిన్ అంతా తీసేస్తాం, పెయిన్ మళ్ళీ ఉండదు. అలా చేస్తాం మర్మ చికిత్స. కొంచెం ఆయిల్ సహాయం తీసుకొని చేసేస్తాం.
ఆయుర్వేదం అంటే మీరు ఎలాంటి మనకి చెప్తూ ఉంటారు, కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తూ మేము చికిత్స చేస్తాము అని. సో ఇదే ప్యాటర్న్ లో ఉంటుందా paralysis కూడా సేమ్ ఇది ప్యాటర్న్?
లేదమ్మా, దానికి మూలికలు ఆయుర్వేదంలో మూలిక ఉంటాయి.
ఓకే.
కోకోనట్ ఆయిల్ అనేది ఒబిసిటీ గురించి దాని గురించి వాడతారు. అలా కాకుండా దీంట్లో వచ్చేసి ఆహారం వచ్చేసి సాత్వికంగా గ్రీన్ వెజిటబుల్స్ ఒకటి, ఎక్కువ గ్రీన్ వెజిటబుల్స్ అవన్నీ వాడిపిస్తాము. మిల్లెట్స్ రూపంలో ఫుడ్ ఎక్కువ తీసుకుంటాము. బలానికి వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు, తక్కువ తక్కువ ఇచ్చుకుంటూ పోవాలి. అంటే ఇవి డైజెషన్ అవే అవ్వాలి, డైజెషన్ పెంచాలి ఫస్ట్. వీళ్ళకి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, హీట్ ఉంటుందమ్మా paralysis పేషెంట్కి భయంకరంగా ఉంటుంది. ఈ హీట్ ఫస్ట్ తగ్గిస్తాం మేము. వేడి తగ్గించకుండా వైద్యం పనిచేయదు.
ఓకే.
అంటే హీట్ అంటే పిత్తం అంటాం.
పిత్తము కఫాన్ని చేస్తుంది, వాతాన్ని చేస్తుంది. కఫం అంటే దగ్గు, ఇవన్నీ.
అవును.
వాతం అంటే ఇప్పుడు పక్షవాతం. కాబట్టి పక్షవాతం వచ్చే ముందు తెలుస్తుంది, బాడీ అంతా భయంకరంగా హీట్గా ఉంటే నిద్ర పట్టదు, ఆ వేడి తగ్గించేయాలి. కళ్ళు మంటలు, లోయర్ అబ్డమెన్ అంటే పెల్విస్లో పెయిన్ వస్తుంది, పొత్తి కడుపు, ఇవన్నీ తెలుస్తాయి. మోషన్ రాదమ్మా. ఎవరికైతే వేడి ఎక్కువ ఉంటుందో మోషన్ రాదు.
ఓకే.
మోషన్ చాలా మంది టూ డేస్కి ఒకసారి కూడా పోతుంటారు మహానుభావులు, అది చాలా ప్రమాదకరం అన్నట్టు. ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలంటే ఫైబర్ ఫుడ్ తినాలి, వెజిటేరియన్ ఎక్కువ తినాలి. నాన్ వెజ్జే తింటుంటే ఈ సమస్యలన్నీ వస్తాయి.
ఓకే. మెయిన్ గా ఈ paralysis కి సంబంధించి వెజిటేబుల్స్ లో ఏది తినాలి అంటే ఏ వెజిటేబుల్ గురించి చెప్తారు?
సొరకాయ, బీరకాయ.
సొరకాయ, బీరకాయ ఓకే.
ఎక్కువ తినొచ్చు. అంటే నీరు ఉంటుంది దాంట్లో బాగా, రక్తం పలచగా చేస్తుంది.
ఓకే.
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా సొరకాయ, బీరకాయ చాలా ముఖ్యం, తీసుకోవచ్చు. బెండకాయ జనరల్గా పెట్టేస్తుంది, దొండకాయ పెడతాము, కానీ దీంట్లో కాకరకాయ పెట్టం.
ఓ, ఎందుకని?
కాకరకాయ వేడెక్కువ వచ్చేస్తుంది.
ఓకే.
ఈ కేసులలో ఆల్రెడీ వేడి ఉంటుంది కాబట్టి కాకరకాయ పెడితే ఇంకా వేడి అవుతుంది, కాబట్టి దాన్ని పెట్టమమ్మ కాకరకాయ.
సో సొరకాయ, బీరకాయ తింటే పక్షవాతం నుండి తప్పించుకోవచ్చు అంటారు.
బీపీలు అవి కూడా రాకుండా ఉంటాయి, రక్త ఫ్లో బాగుంటుంది.
ఓకే. రక్తం ఎంత పలచగా ఉంటే అంత మంచిది.
ఇవి వెజిటబుల్స్ బాగా పనిచేస్తాయి.
ఓకే.